మండలం సాయి చెరువుకు సంబంధించి ఇక్కడ సుమారు 4 నుంచి 5 అడుగుల లోతు ఇక్కడ పెట్టి రాత్రుల పూట ఈ యొక్క మట్టిని తరలించి ఇక్కడ వెంచర్స్కి, అదేవిధంగా కొంతమంది లబ్ధిదారులకి, రైతులకు అందించకుండా పంపిస్తూ ఇక్కడ నైట్ రాత్రులకు రాత్రులు తవ్వకాలు జరుగుతున్నాయి. మరి ఇటువంటి వాటిపై సదరు తల్లాడ మండల ఐబీ అధికారులు, ఎన్ఎస్పికి సంబంధించిన ఐబీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. రాత్రుల టైంలో ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు. ఈ విధంగా ప్రస్తుతం ఎవరైతే ఈ మట్టిని దొంగిలించి కాంట్రాక్టర్లుగా వెంచర్లకి అమ్ముతున్నారో వారు ప్రస్తుతం ఉన్న నాయకుల పేర్లు చెప్పి మేము అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళం, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరంటూ ఈ యొక్క మట్టిని తరలిస్తూ అధికారులు సైతం ప్రస్తుతం ఉన్న నాయకుల పేర్లు చెప్పి బెదిరిస్తున్నారంటూ అందుతున్న సమాచారం. ఈ విధంగా గ్రామాలలో ఉన్న రైతులకి లబ్ధి చేకూరాలని ఇక్కడ ఉన్న మరి ఈ యొక్క చెరువుల మట్టి రైతులు తమ చేలల్లో పోసుకోవాలనే నిబంధనతో ఈ యొక్క అవకాశం ఇస్తే, ఈ అవకాశాన్ని కొందరు దళారీలు వారి యొక్క స్వార్థానికి ఉపయోగపెడుతూ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీకి మచ్చ తెచ్చి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో మేము తోలుతున్నామంటూ వాళ్ళకి చెడ్డ పేరు తెస్తున్నారంటూ సదరు కొందరు గ్రామస్తులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S NEWS Srinivas, Sai చెరువు, రంగమంజర, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. రాత్రి 3వ తారీఖు రాత్రి ఈ లక్ష్మీనారాయణకి ఫోన్ చేసి మరి మీ కింది స్థాయి అధికారులు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అతనికి సమాచారం ఇవ్వగా ఆ కల్లూరు ఈ లక్ష్మీనారాయణ గారు అప్పటికప్పుడు చర్యలు తీసుకొని ఇక్కడ మట్టి దందా ఎలాగైతే జరుగుతుందో వాటిని తక్షణమే నిలిపివేయడం జరిగింది. ఇటువంటి అధికారులు ఉన్నంతకాలం ఇటువంటి జరగకుండా చూస్తామని చెప్పేసి మీడియాకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా స్థానికంగా ఉన్న ఐబీ అధికారులు, ఎన్ఎస్పి అధికారులు ఎవరైతే లస్కర్లుగా పనిచేస్తున్నారో వాళ్ళ కనుసన్నల్లోనే నడుస్తున్నాయి అంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. వాళ్ళ దగ్గరుండి రాత్రిపూట మినిమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తోలాలి. కానీ ఇక్కడ మాత్రం 6 గంటలు 7 గంటల తర్వాత తెల్లార్లు నడుస్తున్నాయి అనే సమాచారం జగమెరిగిన సత్యం అంటున్న స్థానిక గ్రామస్తులు. ఎవరైతే ఆ సదరు మట్టి తోలుతున్నారో వారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాయకుల పేర్లు చెప్పుకొని వాళ్ళకు మచ్చ కలిగే విధంగా వాళ్ళు తోలుతున్నారంటూ స్థానిక గ్రామస్తులు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.